దాని కర్త ఎవరో కూడా నాకు తెలియదు కానీ నాకు నాకు జ్ఞాపకం ఉన్నంతలో ఆ రోజుల్లో మానసికంగా వెళ్ళి శ్రీశైలాన్ని ఎలా దర్శనం చేసేవారో ఎలా కూర్చునేవారో ఎలా యోగనిష్టలో ప్రవేశించేవారో ఎలా లోపలే నాదాన్ని వినేవారో అన్నిటినీ మానసికంగా వర్ణన చేశారు చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శ్రీశైల మానసిక దర్శనానికి వెళ్లేటప్పుడు ఒక్కడూ వెళ్ళడం కాదు తనతో పాటుగా తన భార్యని కూడా తీసుకుని వెళ్ళేవారు ఎలా టిక్కెట్ పెట్టి కాదు మానసికంగా వెళ్ళిపోయేవారు ఎంత చిత్రంగా ఉంటుందో మీరు ఒక్కసారి అవధరించండి శ్రీరమ్యం బుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో కూడినడ చితిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి ఎడవులు దాటితి ఆ రోజుల్లో శ్రీశైలం వెళ్లాలంటే కార్లు ట్రైన్స్ ఉండే ఒక నడిచి వెళ్లాల కొండలన్నీ అందుకని వాళ్ళు అలాగే దాన్ని దర్శనం చేశారు కాబట్టి శ్రీరంయంబుగ బుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో కూడిన చితిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి అడవులు కొండలు అన్నీ దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమ మహిమలు నేనేమని చెప్పదు ఈ మహిలో పల ఎన్నడు చూడము దారునిలో పల ధౌతాచలమది మేరుని కంటెను మిక్కుటమైనది బ్రహ్మ నిర్మల బహిశృంగంబులు నిర్మల మగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూ దోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేనువులు కల్పవృక్షములు క్షేమకరంబగు చింతామణులు అమృతగుండంబులు కడునైష్టికమును కలిగిన విప్రులు విడువక శంభుని వేడిటి రాజులు సంతతలింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు గణగణ రోగడి ఘంటనాదములు విజయ ఘోషయ శంఖనాదములు వీర శైవులు వీరాంగంబులు సాధు బృందములు కామిత భక్తులు అగరుధూపములు జపములు చేసెడి జంగమోత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవగణంబులు గట్టిగ ఇది భూ కైలాసం మని తప్పిపోక పాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థం బాడుచు చలగుమడి వస్త్రంబులు కట్టితి అనువుగ నుదుట విభూతి ధరిస్తిని పొలుపుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసితి గురుమంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశ జయిని శివ పంచాక్షరి మనసున నిలిపితి శివతత్వము పరిశీలన చేసితి పంచేంద్రియంబులు పదిలము చేసితి పంచముద్రలభ్యాసము చేసితి అంతర్ముకుడనైతి నీ నాద బ్రహ్మానాదము వింటిని లోపల తుమ్మెదనాదము వింటిని విలుగుల కల్లా విలుగై విలుగెడు ఆ లోపల దీపము కంటిని ఈవల చంద్రుండా వల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నె విరిసిన షట్ కమలంబులు షట్సలంబులు పిండండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ కను కొలను ఆడుచున్నరా చంసను పట్టితి చాలవెయ్యి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేళిసలిపితిని మల్లికార్జునుని మదిలో దలచితి ముందర భృంగికి మృక్కి వేడితిని నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి మళ్లీ మళ్లీ మహిమను పొగడుచు పిళ్ళారయ్యకు ప్రియముగముక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వార మందురత నాల గద్దెపై చూచితి నెవ్వరు చూడని లింగం చూచితి కేవల సుందరలింగం నిరుపద్రవ నిరుపద్రవమగు నిశ్చలలింగం ఆదితేజమగు వైక్యింగం రాజితమైన విరాజిత విరాజతలింగం పూజనీయమగు లింగం లింగముగనుగొని లింగ దేహినై లింగులతో లింగ నిర్గుణ సంగతి కంటిని లింగమందుమది లీనము చేసి జీవన్ముక్తుడనీతిని అంకమందు భ్రమరాంబిక ఉండగా మల్లికార్జునుని కోరి పూజించితి దీపము పెట్టి దివ్యదేహునకు ధూపము వేసితి వేసికప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమ రాయ ఆదిదేవుడౌ అర్తశ్య దయతప్పక ధవల శరీర భయము బాపు మీ భక్తిని భక్త నిధాన ఎన్ని జన్మములు ఎత్తిన వాడను నిన్నుతలంపక నీచుడనైతిని ఎన్నడు ఏ విధమిరుగని వాడను దుష్టమానసుడ గుణములు తామసగుణములు తగులాటంబలు నియమము తప్పిన నీచవర్తనుడ దరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసితి బాయరాని మీ భక్తుల బాసితి సంసారం బను సంకెళ్లల్లో హింస పెట్టమి కయేలుమితండ్రి ముల్లోకంబులు ముంచెడి గంగను జడధరియిస్తివి గొప్ప చేసిను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరియిస్తివి విన్నుని చేతను కన్ను పూజకుని సన్నుతి కిక్కిన చక్రమిచ్చితివి ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి మూడు లోకముల ముఖ్యమునీ వే మూడు మూర్తులకు మూలమునీ వే దాతవు నీవే నీవే వే నీవే తండ్రివి నీవే వినివే వే సర్వమునీ వే పాలముంచుమి కనీట పాలలోచన అను చుప్రణతులు చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నీర్లు వేసి పులుకో శిశువునకు పూజించిన ఫలము గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము ఆకలితో నున్న అన్నార్తులకు కమ్మనీ భోజనం విచ్చిన్న ఫలము భీతితో నున్నటికడు దీనులకును శరణిచ్చి రక్షించు విశేష ఫలము అంతకన్నా ఫలము అధికమై ఉండు